ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Datteshwar గారు. మరి టాపిక్ ఏంటంటే Meghalaya couple missing case. Already ఇదంతా హాట్ టాపిక్గా మారిపోయింది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తున్నాయి. అసలు మా అమ్మాయికి ఏం తెలియదు, మా అమ్మాయి చేసిందంటే మేము నమ్మలేము, తన బిజినెస్ చేసే అమ్మాయి, ఎడ్యుకేటెడ్ అని చెప్పేసి ఇరుగు పొరుగు వారు చెప్పడమే కాకుండా వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఈ రోజు ఏమైందంటే రివర్స్ అయిపోయింది. అమ్మాయిని హ్యాంగ్ చేయండి అని కూడా చెప్తున్నారు. మేము అబ్బాయి తరఫు పేరెంట్స్కి సపోర్టివ్గా ఉంటాము అని చెప్తున్నారు. మరి దీనిపైన సార్ ఏం మాట్లాడతారో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి దత్తేశ్వరరావు గారు.
నమస్తే అండి.
మరి మేఘాలయ కపుల్ కేసు మీరు చూస్తూనే ఉన్నట్టున్నారు. అంటే ఒకసారి మిమ్మల్ని తీసుకురావడానికి కారణం ఏంటంటే మేము చాలా మంది ఉమెన్ సైకాలజిస్ట్లో కూడా మాట్లాడుతున్నాము.
అవునండి. అవును.
సో అంటే మీ వర్షన్ ఎలా ఉంటుంది, మీ అనాలైసిస్ ఎలా ఉంటుంది ఈ కేసులో? ఒకసారి చూసుకుంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే చూస్తున్నాం మనము.
ఇప్పుడు ఈ కేసుని ఫస్ట్ నేను బ్రీఫ్ చేస్తాను ఫస్ట్ మీకు. ఇది జరిగిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇది నమ్మలేదు. అక్కడ పోలీసులు ఏదో చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు అని స్వయాన వాళ్ళ అన్నయ్య గోవింద్ సింగ్ అనే అతను దీన్ని అసలు నేను ఒప్పుకోనే ఒప్పుకోను, మా సిస్టర్ అలాంటిది కాదు, మేము ఎంతో పద్ధతిగా పెంచాము అని వాళ్ళ నాన్నగా కూడా డైరెక్ట్ మీరు హోమ్ మినిస్టర్తో కలుస్తాం, మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము, దీనికి మాకు న్యాయం కావాలి అని ఎన్నో రకాలుగా వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. తర్వాత ఏం జరిగింది, తను పోలీసుల ముందు వచ్చి లొంగిపోయింది, నేరం ఒప్పేసుకుంది.
ఓకే.
దాని తర్వాత స్వయాన వాళ్ళ అన్నయ్య చెప్తున్నాడు, నేను ఎప్పుడు ఇలా ఊహించలేదండి, ఆ ఎవరైతే అతను కొల్వి ఉన్నాడో మా పక్కనే కూర్చొని మూడు సంవత్సరాల నుంచి రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకుంటున్నాడు. మా ముందు ఒక సోదరి సోదర భావంతో వాళ్ళు మెలిగారే తప్ప ఎప్పుడు ఇలాంటిది అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు చూస్తే నాకే బాధేస్తుంది, ఆ కుటుంబానికి కొడుకు లేకుండా పోయాడు, ఇక నుంచి నేనే ఆ కుటుంబానికి కొడుకు అవుతాను, ఈ కేసుకు కావాల్సిన ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా నేనే చూస్తాను, ఆ కుటుంబానికి నేనే కొడుకునవుతాను అని ఎంతో ఉద్విగ్నభరితంగా ఆయన చెప్తున్నాడు. అది నిజంగా మనం అభినందించాల్సిన విషయమే.
Yes.
ఎందుకు అంటే సమాజంలో లేడీస్ ఇప్పుడు ఎలా ఉన్నారో మనం అందరం చూస్తున్నాం. కానీ వాళ్ళ చెల్లెలు అని కూడా వెనకేసుకొని రాకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగే అతని మనస్తత్వాన్ని నిజంగా మనం అభినందించాలి. ఇకపోతే ఈ సోనం గురించి చెప్పాలి అంటే నిజంగా క్రిమినల్ మెంటాలిటీ అండి. మొదటి నుంచి కూడా ఆవిడ వ్యవహరించిన తీరు, వ్యవహార శైలి అంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్, ఒక క్రిమినల్స్ ఎలా అయితే మర్డర్ చేస్తారో దానికి ఎటువంటి విధంగా తీసిపోకుండా ఇలానే చేసిందండి. ప్రతి ఒక్క స్టెప్ మీరు గమనించండి.
Yes.
ఒక ప్రొఫెషనల్ కిల్లర్ చేసినట్టు చేసిందండి. ఇది నిజంగా క్షమించరాని నేరం అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉరి కాదు, సమాజం మేల్కొల్పే విధంగా తీర్పు ఉండాలండి. అది కూడా చాలా ఫాస్ట్గా ఇస్తేనే మంచిది. మన దేశంలో ఇప్పుడు చూస్తున్నాము ఎన్నో రకాలుగా స్త్రీలు కానివ్వండి, ఇంకా వేరే విధం అక్రమ సంబంధాలు కానివ్వండి, ఇలా చాలా జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే తీర్పులు రావడం లేట్ అవటం వల్ల సమాజం కూడా దీని గురించి ఒక రకమైన అశ్రద్ధ వహిస్తూ ఉంది. అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఈ సోనం విషయంలోనే ఒక వాళ్ళ ఇంట్లో పనిచేసే అబ్బాయితో మూడు సంవత్సరాల నుంచి ఎఫ్ఐఆర్ నడుపుతూ సోదరి భావంతో అందరి ముందు ప్రవర్తించి రాఖీ కట్టి మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు అనుకోకుండా సడన్గా హనీమూన్ అనే నెపంతో అక్కడ తీసుకెళ్ళి ప్రీ ప్లానెడ్గా మర్డర్ చేయటం అనేది చాలా దారుణం అండి. ఇట్లాంటి లేడీస్ని ఏం చేసినా పాపం లేదు. హిందూ సభ్య సమాజం తలదించుకునే విధంగా చేసింది తను. ఇలా అసలు చేసి ఉండకూడదు. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇప్పుడు చేసేవాళ్ళు కొన్ని మాత్రమే వెలుగులోకి వస్తున్నాయి, వెలుగులోకి రానివి చాలా ఉన్నాయండి.
ఎస్, చాలా ఉన్నాయి.
వీళ్ళు ఏం చేస్తున్నారు, అరే తను అలా చేసింది కదా నేను ఈ విధంగా చేస్తాను అని వీళ్ళు ఇంకా ఇన్స్పైర్ అవుతున్నారండి. అది చాలా తప్పండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, చాలామంది అంటారు ఇది సోషల్ మీడియా ప్రభావం వల్ల ఈ విధంగా చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నారు, చూసి
అదేంటండి, అది అసలు ఎంతవరకు కరెక్ట్? సోషల్ మీడియా చూసి ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, సోషల్ మీడియా ఉపయోగించుకొని ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, సోషల్ మీడియా ద్వారానే తన బిజినెస్ రంగంలో మెలకువలు నేర్చుకొని అభివృద్ధి సాధించిన వాళ్ళు ఉన్నారు. మనం ఉపయోగించుకునే తీరులో ఉంటుందండి.
ఎస్
అనవసరంగా వీళ్ళ క్రిమినల్ మెంటాలిటీని తీసుకెళ్ళి సోషల్ మీడియా మీద రుద్దేయకూడదు. వాళ్ళ నేచర్ కరెక్ట్గా ఉంటే సోషల్ మీడియా ఏం చేస్తుంది? ఒకటి. రెండోది వచ్చేసేసి తను ఎంత ప్రీ ప్లానెడ్గా చేసిందంటే క్రూరంగా ఒక అతన్ని తీసుకెళ్ళి వెనకాలగా వచ్చి కత్తితో నాలుగు సార్లు కొట్టేసి లోయలకు పడేయటం అనేది చాలా దారుణం. వీళ్ళు చేసిన ఒక తప్పు వల్ల ఎంతమంది అధికారులు ఎన్ని రాత్రులు శ్రమించి ఈ కేసును డీల్ చేస్తున్నారండి.
ఎస్
ఇది ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాని నేరం అండి.
సో Datteshwar గారు, మరి ఇప్పుడు కొత్తగా తెరపైకి మరొక పేరు వస్తుంది, మరి యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరిగాయి Jitendra అనే పేరు మీద అంటున్నారు, మరి దాని గురించి ఏం చెప్తారు?
ఏమండి, not only Jitendra అండి, ఒక ఆడది ఇంత ప్రీ ప్లానెడ్గా ఒక అతన్ని ఇంత క్రూరంగా మర్డర్ చేసింది అంటే దీని వెనకాల ఒక జితేంద్రే కాదు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మిగతా వాళ్ళు కూడా ఉండుంటారు. వేరే వారి సహకారం లేకుండా అక్కడికి వెళ్ళడం, ఇలా చేయడం అనేది అసంభవం అండి. ఇంకా ముందు ముందు ఉంటారు. వీళ్ళని సరైన విధంగా విచారణ జరిపి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా క్రూరంగా శిక్షిస్తే కానీ ఈ సమాజం మేల్కొంటుందండి. అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదిలిపెట్టకూడదండి. ఎందుకు అంటేనండి, ఈ రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకుంటేనేమో తల్లిదండ్రులతో భయం, సరే, అరేంజ్డ్ మ్యారేజ్ చేస్తేనేమో ఇలా భార్యలతో భయం. మరి ఇంకా మగాళ్ళు ఎలా బతకాలి అండి? మొన్నటి వరకు ఆడదానికి రక్షణ లేదు, ఆడవాళ్ళు అర్ధరాత్రి పూట తిరిగే రోజులు లేవు, అర్ధరాత్రి కాదు పగలే తిరగలేకపోతుంది అన్నారు ఈ మహిళలందరూ.
అవును.
మరి ఇప్పుడు వీళ్ళందరూ ఏం చెప్తారండి? ఇప్పుడు మగాడికే రక్షణ కరువైపోయింది. మగాడు ఎలా బతకాలండి? ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు వర్క్ చేసి ఎంతో కష్టపడి ఎన్నో టెన్షన్స్ తీసుకొని ఫ్యామిలీ బాధ్యతలన్నీ మోసుకుంటూ వస్తున్న మగాడికి ఇంటికి వస్తే రక్షణ కరువైపోయిందండి.
అంటే మామూలుగా మహిళలు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, ఇలా గృహహింస కానీ ఇలాంటివి వచ్చినప్పుడు చాలా మంది మహిళా చట్టాలు కానీ మహిళా మనులు అందరూ బయటకు వస్తారు. మరి ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళందరూ రారెందుకు? నాకు ఒక డౌట్ ఇది.
దురదృష్టకరం ఏంటి అంటే అండి, మహిళలకు కావలసిన చట్టాలన్నీ బాగానే రూపొందించారండి. ఎట్ the same time మన రాజ్యాంగం కూడా మగవాడి హక్కుల గురించి కూడా రక్షణ కల్పించాలండి. ప్రస్తుత పరిస్థితుల్లో మగాడికి రక్షణ లేకుండా పోయిందండి. ఏది చూసినా ఆడవాళ్ళు వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి రక్షణ ఉండాలి, వాళ్ళ శ్రేయస్సు కోసం మేమేమైనా చేస్తాం అంటున్నారు. తప్పు లేదండి, దానితో నేను ఏకీభవిస్తాను. కానీ అదే సమయంలో మగవాడికి కూడా రక్షణ ఉండాలి కదండి. ఎన్నో బాధలు అనుభవిస్తూ ఎన్నో బాధ్యతలు మోస్తూ ఒక కుటుంబాన్ని ఈదుకొస్తున్న మగాడి మీద ఇన్ని రకాలుగా టార్చర్ చేస్తూ ఈ విధంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం అండి. మనము ఈరోజు మేఘాలయది ఒక్కటే మాట్లాడుకుంటున్నామండి. బయటికి రాని మేఘాలయాల ఉదంతాలు బోలెడన్ని ఉన్నాయండి.
బోల్డన్ని ఉన్నాయి.
బయటికి చెప్పుకోలేక మగాడు వీధిని పడలేక సంసారాన్ని మోస్తూ మానసికంగా రోజుకి కొన్ని వేల మంది చనిపోతూ ఉన్నారండి.
ఎస్.
వాళ్ళని కూడా మనం రక్షించాల్సిన బాధ్యత ఉందండి.
అంటే ఏదేమైనా అంటే మగాళ్ళకి చట్టాలు లేవంటున్నారు, ఆడవాళ్ళకు ఉన్నటువంటి చట్టాలు మగాళ్ళకు కూడా ఉంటే బాగుంటుంది అంటారా?
ఖచ్చితంగా అండి. మనకి ఆడవారి రక్షణ ఎంత ముఖ్యమో అదే సమయంలో మగవాడి రక్షణ కూడా అంతే ముఖ్యమండి. మగవాడి శ్రేయస్సు బాగుంటేనే ఆ కుటుంబం మొత్తం బాగుంటుంది. ఆడవారు ఒక్కరు బాగుంటేనే కుటుంబం అంతా బాగోదండి. ఎందుకు అంటే ఇంట్లో ఇద్దరు బాగుంటేనే ఆ కుటుంబాన్ని సక్రమంగా నడిపించగలరు. అప్పుడే సమాజం బాగుంటుంది. లేదు నేను ఆడవాళ్ళు ఒక్కరినే రక్షణ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదండి.
ఎందుకంటే ఆడదానికి ఏమైనా సమస్య వస్తే బయటికి వెళ్ళి షేర్ చేసుకుంటుంది, మాట్లాడుతుంది ధైర్యంగా. అదే మగాడికి సమస్య వస్తే బయటికి రాలేడు కదా, అదే సిగ్గుపడతాడు. అంటే నాకు సమస్య ఉంది, మా భార్యతో నాకు ఇబ్బంది ఉందని నేను చెప్పుకోలేను అనే ఒక గిల్టీ ఫీలింగ్లో ఉండిపోతారు కదా కొంతమంది మగవాళ్ళు.
మగవాడి సమస్యలకి బయటికి రావడం అనేది చాలా దూరమైన విషయం అండి. కనీసం పక్కన కూర్చొని ఏడవలేడు కదండి, మనస్ఫూర్తిగా కన్నీళ్లు పెట్టుకోలేడు కదండి. ఎందుకంటే మేము మహామహారాజులు అని ఒక ముద్రేసింది సమాజం.
ఎస్.
మగాడు ఇలానే ఉండాలి, మగాడు ఈ విధులు మాత్రమే నిర్వర్తించాలి, ఇంటిలో జరిగిన ప్రతిదానికి మగాడిదే బాధ్యత అని అంటున్నారే తప్ప ఆ మగాడు ఎన్ని బాధలు అనుభవిస్తున్నాడు, బాధ్యతలు మోసే క్రమంలో మానసికంగా ఎంత కృంగిపోతున్నాడు, ఎవరూ ఆలోచించట్లేదండి. ఎప్పుడు చూడు ఆడమ్మాయి బాగుండాలి, ఆడవారు బాగుండాలి, స్త్రీలు బాగుండాలి అని అంటున్నారు. కానీ మగవాడి శ్రేయస్సు గురించి పాటుపడిన కొన్ని మహిళా సంఘాలు చెప్పండి, ఎవ్వరూ లేరండి.
మరి భార్య బాధితుల సంఘాలు ఉన్నాయి కదండి బయట, ఇవేం పనిచేయట్లేదు అంటారా?
అవి నామకార్థంగా ఉన్నాయండి. మహిళా సంఘాలతో పోల్చుకుంటే భార్యాబాధితుల సంఘాలు ఏ విధులు నిర్వర్తిస్తున్నాయి? ఏదో నామకార్థంగా పెట్టుకున్నారే తప్ప ఏ రోజు ఒక మగాడికి ఈ బాధ వచ్చింది, ఈ సమస్య వచ్చింది అంటే పరిష్కార దిశగా ఈ భార్యాబాధితుల సంఘాలు వస్తున్నాయా? రావట్లేదండి. ఒక ఆడవారికి ఏదైనా ఇబ్బంది జరిగితే రోడ్డు మీదకి పది మహిళా సంఘాలు వస్తున్నాయండి. అదే మగవాడికి ఒక చిన్న బాధ కలిగింది అంటే కనీసం పక్కింటి వాడు కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేదండి? పోలీస్ స్టేషన్ల కాడి నుంచి, లాయర్ల దగ్గర నుంచి, కోర్టు దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆడవారికే ఒకవైపునే మాట్లాడుతున్నాయి అనే ఒక అపోహ ఉందండి. అది అపోహ మాత్రమేనండి. కరెక్ట్గా కనుక యూజ్ చేసుకుంటే మగవాడికి కూడా ఉన్నాయి. కాకపోతే సరిగా మగవాడు బయటపడలేకపోతున్నాడు.
ఈ మేఘాలయ ఇదే కాకుండా కేసు ప్రీవియస్ మీరు అన్నట్టుగా చాలానే జరిగాయి. అంటే స్కెచ్లు వేసి భర్తలను చంపేయడం చూస్తూనే ఉన్నాం మనము. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ప్రేమించినప్పుడు ప్రేమించే అతన్నే పెళ్లి చేసుకోవచ్చు కదా, అనవసరంగా పెళ్లి చేసుకుని ఇతన్ని ఎందుకు చంపడం, ఇలా ఎందుకు చేస్తున్నారు మహిళలు అంటే భర్త పెళ్లి చేసేసుకుంటే నాకు రైట్స్ వచ్చేస్తాయి, నన్ను ఎవరు ఏమనరు అనే అనే ధోరణిలో వెళ్తున్నారా ఆడవాళ్ళనే కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. అది జెంట్స్ పెడుతున్నారా లేడీస్ పెడుతున్నారా తెలియదు మనకి. కొంతమంది అబ్బాయిలు కూడా భయపడుతున్నారు ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు, పెళ్ళి అంటేనే భయం వేస్తుంది వాళ్ళకి. మరి నిజమే అంటారా అది?
ఈ విషయంలో నేను రెండు పాయింట్లు చెప్తానండి. ఒక అమ్మాయికి పెళ్లి చెక్ చేసేటప్పుడు తల్లిదండ్రులు ఫస్ట్ వ్యవహరించాల్సిన తీరేంటండి? ఆ అమ్మాయికి నిజంగా ఆ పెళ్ళి నచ్చుతుందా నచ్చట్లేదా, ఆ అబ్బాయి ఇతనికి భర్తగా ఒప్పుకుంటుందా ఒప్పుకోవట్లేదా అని క్లియర్గా అడిగి తన అంగీకారంతో చేయాలండి.
ఎస్
సరే, అమ్మాయి చెప్తుంది నాకు నచ్చలేదు, నేను వేరే అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని. తల్లిదండ్రులు ఏం చెప్తున్నారండి? ఏ ఏం లేదు, వాడికి అసలు జాబు లేదు, ఏం లేదు, నువ్వు అసలు ఎలా బతుకుతావు వాడితో, మేము చూసిన సంబంధం చేసుకుంటే నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, జాలీగా ఉంటుంది, మీరు ఇతనితోనే చేసుకోండి అని బలవంతంగా తన్ని కన్విన్స్ చేసి పెళ్లి చేసేస్తున్నారు.
వారు ఎస్
ఇది అసలు కరెక్ట్ కానే కాదు. ఎట్ the same time అమ్మాయిల గురించి కూడా నేను చెప్తానండి. ఈ రోజుల్లో ఇంతకు ముందు నాకు ఇది నచ్చలేదు అని చెప్పాలి అంటే చాలా ప్రాసెస్ ఉండేదండి. ఇప్పుడేంటి, టెక్నాలజీ పెరిగిపోయింది. మీ డాడీతో మీ మమ్మీతో నువ్వు డైరెక్ట్గా చెప్పలేకపోయినా ఏదో ఒక విధంగా నీలో ఉన్న ఆ ఎక్స్ప్రెషన్ చెప్పొచ్చు. నాకు నానా నాకు ఈయన ఇష్టం లేడు, నేను ఈ పెళ్లి చేసుకోను అని పెళ్లి ఆపేయచ్చు. అట్లీస్ట్ నువ్వు మీ నాన్న వాళ్ళతో చెప్పలేకపోయినా తనతోనైనా కట్టుకునేవాడితో అయినా చెప్పొచ్చు. తనైనా ఏదో ఒక విధంగా రియాక్ట్ అవుతాడు, అంతటితో ముగిసిపోతుంది.
అట్లా కాకుండా అంగరంగ వైభవంగా పెళ్లిళ్ళు చేసుకొని హనీమూన్ పేర్లతో ఇలా బయటికి వెళ్ళడం, చంపేయటం, లేదు అంటే ఇంటిలో ప్రతిరోజు టార్చరే, ఇలా ఎన్నో విధాలుగా మగాడు హింసకు గురవుతున్నాడు.
టార్చర్. సో ఏదేమైనా మగవాడికి రక్షణ లేదు అని అంటున్నారు మీ మాటల్లో.
ప్రస్తుత కాలంలో మగాడికి రక్షణ లేదండి. ఎందుకు రక్షణ లేదు అని నేను అంటున్నానంటే, వరకట్నాల పేరుతో ఎన్నో యాక్ట్లు వచ్చేసి స్త్రీలకి అనుకూలంగా మారిపోయాయి. డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస చట్టం, ఎన్నో రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
ఎస్,
ఏంటి, నువ్వు మాకు ఇది ఇవ్వవా, అయితే నీ మీద కేసు పెట్టేస్తా.
ఉన్నాయి కదా చట్టాలు.
ఏంటి మమ్మల్ని సరిగ్గా చూసుకోవా, నీ మీద కేసు పెట్టేస్తా. ఇలా ఎన్నో విధాలుగా బ్లాక్మెయిల్ చేసి మగాన్ని ఒక కీలుబొమ్మలాగా చేసి ఆడుకుంటున్నారండి. ఈ యాక్ట్స్తో, ఇప్పుడు వచ్చిన ఈ చట్టాలతో బ్లాక్మెయిల్ చేసి కేసులు పెట్టి బజారు పడుతున్న ఎన్నో వేల కుటుంబాలు నరకయాతన అనుభవిస్తున్నాయండి.
ఎస్
వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పుకోలేరు, అట్లా అని చెప్పేసి కోర్టులో ఫైట్ చేయలేరు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి చూసారా, వాళ్ళు పరువుకి ఎక్కువ వాల్యూ ఇస్తాయి. అరే మేము కోర్టుకు పోతే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏమని అనుకుంటారేమో, సమాజంలో మా అబ్బాయి పరువు పోతుందేమో అని చెప్పి మనసులో నరక యాతన అనుభవిస్తున్నారండి.
ఎస్
మానసికంగా ఆర్థికంగా కృంగిపోతున్న కుటుంబాలు కొన్ని వేల కోట్ల కుటుంబాలు ఉన్నాయి.
సో Datteshwar గారు, మరి మేఘాలయ కపుల్ కేసుకి సంబంధించి ఓవరాల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ కేసులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి తగు విచారణ జరిపి వీలైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి సత్వర న్యాయం చేయాలండి. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అప్పుడే సమాజంలో వేరే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.
ఉంటాయి. Thank you.
నమస్తే.